నియోజకవర్గంలోని ఓటర్లందరికీ కూడా నమస్కారము నేను రెవెన్యూ డివిజనల్ అధికారి అదేవిధంగా ఎలక్ట్రోల్ రిజిస్ట్రేషన్ అధికారి ఆర్మోర్ అసెంబ్లీ నియోజకవర్గానికి కేంద్ర ఎన్నికల సంఘం అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం యొక్క ఆదేశాల క్రమము మనము ఎస్ఎస్ఆర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే స్పెషల్ సమ్మరీ రివిజన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది దీనికి సంబంధించి మనం ట్వంటీ ఫస్ట్ ఆగస్టు నుంచి ప్రతి పోలింగ్ స్టేషన్లో ఉన్నటువంటి బియ్యలో ఎవరైతే ఉన్నారో ఆ బియ్యల్లోకి సంబంధించి మనకి లేటెస్ట్గా పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించి ఉన్నటువంటి ఓటర్ లిస్టును ప్రింట్ తీసి వాళ్ళందరికీ కూడా ఇచ్చాను ప్రతి బియ్యలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఓటర్స్ సంబంధించి ప్రెజెంట్ ఉన్నారా లేదా ఆ ఇంట్లో ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి వాళ్ళు ఉంటే వాళ్ళకి కొత్త ఓటర్లుగా నమోదు చేయడం ఎవరైనా చనిపోయినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు తొలగించడం అదేవిధంగా ఆ ఓటర్కి సంబంధించినటువంటి ఏమైనా పేర్లు కానీ తండ్రి పేరు కానీ ఇంటి మెంబర్ కానీ ఈ అట్లాంటి ఏమైనా కరెక్షన్స్ ఉంటే వాటికి సంబంధించి కూడా ఫ్యామిలీ సంబంధించి కానీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటున్నారు ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అదేవిధంగా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం మనకి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా ఈ బిఎల్ఓస్ ప్రతి ఇంటికి కూడా మనకి తిరగడం జరుగుతుంది డోర్ టు డోర్ సర్వే ఉంటుంది హౌస్ టు హౌస్ సర్వే ఈ సర్వేకి వచ్చినప్పుడు మీకు సంబంధించినటువంటి ఓటర్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నమోదుకు సంబంధించిన వివరాలు సరిచూసుకోగలరు ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే చేసుకోగలరు ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ ఓటర్ లిస్టుకి సంబంధించినటువంటి వివరాలన్నింటితో పాటుగా మనకి అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు మళ్ళీ ఒక నెల రోజుల పాటు కూడా ఎలక్షన్ కమిషన్ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ పెట్టి మన క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్ పెట్టుకోవడానికి టైం కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ క్లెయిమ్స్ అండ్ ఆబ్జెషన్ టైం కంటే ముందే మనం హౌస్ టు హౌస్ సర్వే చేసి అరుగులేనటువంటి వివరాలు కొత్తగా ఓటర్లు నమోదు చేయడం జరుగుతుంది ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఓటర్లందరూ కూడా ఉపయోగించుకోవాలి తర్వాత రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరికీ ఓటర్లందరూ కూడా తెలియజేయడం ఇప్పుడు మనం ప్రిపేర్ చేయటం పోయేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటర్ జాబితాతో రేపు రాబోయేటువంటి పంచాయతీ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ నిర్ణయించిన తేదీలో నిర్వహించడం జరుగుతుంది కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు అదేవిధంగా బిఎల్ఓస్ దగ్గర ఉన్న ఓటర్ చూసుకొని మీ ఇంటికి వచ్చినప్పుడు మీ యొక్క వివరాలు సరిగా ఉన్నాయా లేవా చెక్ చేసుకొని ఓటర్ లిస్ట్ అప్డేట్ చేయడానికి అందరూ సహకరించాల్సి కోరుతున్నాను ఈ ఓటర్ లిస్ట్కి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా బిఎల్ఓ బిఎల్ఓ లేకపోతే ప్రతి పది పోలింగ్ స్టేషన్లకు ఒక బిఎల్ఓ సూపర్వైజర్ అనేటువంటిది గిరిజవారు కానీ సర్వేయర్ కానీ ఎంపీఓస్ కానీ ప్రతి మండల్లో కూడా మూడు నలుగురిని అపాయింట్ చేశాము అదేవిధంగా తహసీల్దార్స్ ఏఈఆర్ ఓస్ ఉంటారు తహసీల్ ఆఫీసులో కాంటాక్ట్ చేసినా లేదా ఆర్డీఓ ఆఫీసులో కాంటాక్ట్ చేసినా ఈ ఓటర్ జాబితాకు సంబంధించినటువంటి అన్ని డౌట్స్ ఏవైతున్నాయో వాటిని క్లియర్ చేయడం జరుగుతుంది ఫ్రెష్గా ఓటర్ నమోదు చేసుకునే వాళ్ళు మీ ఇంటికి వచ్చినటువంటి బీల్ఓ యాప్ ద్వారానే నమోదు చేసుకుంటారు లేదా మీరు ఆన్లైన్లో కూడా ఓటర్ లైన్ యాప్ అనేటువంటి యాప్ ఉంటుంది దాని ద్వారా కూడా మీరు ఫామ్ సిక్స్ ద్వారా మీ యొక్క ఓటర్ నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఉండకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయి తీసుకువేయడానికి ఫామ్స్ ఏమైనా వాడతాం అందించిన వాళ్ళు కానీ లేదా పర్మనెంట్ షిఫ్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కాబట్టి దయచేసి మరొకసారి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా విన్నతి ఏంటంటే మీ ఇంటింటికి జరిగేటువంటి సర్వే బిఎల్ ద్వారా ఏదైతే దాన్ని ఉపయోగించుకొని ఓటర్ లిస్టులో మీ వివరాలన్నీ కూడా సరిగా నమోదు చేసుకొని చూసుకొని ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే చేసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తూ మన నియోజకవర్గంలో ఆర్మో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ లిస్టు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఉండడానికి మీ వంతు సహకారం అందిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ